నిరుద్యోగ సమస్యను తీర్చేదానికి మనం నెల్లూరుకి సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్ కంపెనీలు తీసుకురావాలి. పారిశ్రామిక సంస్థల్ని, పారిశ్రామిక దిగ్గజాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నెల్లూరుకు ఆహ్వానించాలి. కాబట్టి నెల్లూరులో ఒక ఇండస్ట్రియల్ హబ్ పెట్టాలి, ఒక సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్ పెట్టాలి. పట్టణంలో, నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి పారిశ్రామికవేత్తని ప్రతి పారిశ్రామికవేత్తని వ్యక్తిగతంగా రండి, మీరు నెల్లూరులో మీరు పారిశ్రామిక పరిశ్రమలు నెలకొల్పండి, మీకు మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తామనని స్వయంగా హామీ ఇస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. పెన్నా నది ఒడ్డున ఎలాగైతే మనం టూరిజం డెవలప్ చేసుకోవాలనో ఆ టూరిజం డెవలప్మెంట్ తో పాటు సాఫ్ట్వేర్ ఎస్ఈజెడ్లు కూడా మల్టీనేషనల్ కంపెనీస్ ని మనం ఇక్కడికి ఆహ్వానించాలి. బెంగళూరు ఎలాగైతే, హైదరాబాద్ ఎలాగైతే మనం సాఫ్ట్వేర్ కి ఒక ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ డెవలప్డ్ సిటీస్ అనుకుంటారో అదే రకంగా నెల్లూరులో కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ రావాలి, మీకు ఉద్యోగ కల్పన కల్పించాలి అని తెలియజేసుకుంటా ఉన్నాను.